దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ఆడియో పుస్తక ఆవిష్కరణ. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ఈ పుస్తకం ఆవిష్కరణ మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా అందులోని ముఖ్య అంశాలను మరియు ఈ పుస్తక ప్రాముఖ్యతను మనం వింటూనే ఉన్నాం. అంతేకాని దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ఆడియో పుస్తకం ఎక్కడా పెద్దగా కనపడదు. కనుక నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు చదువురాని వాళ్లకు మరియు చదవడం కంటే వింటేనే ఎక్కువ గుర్తుంటుంది అని రెండు వేల పదహారు హక్కుల చట్టం పుస్తక ఆవిష్కరణ ఈరోజు ప్రకాశం జిల్లా వయోవృద్ధుల సంక్షేమ శాఖ అర్చన గారి చేతుల మీదుగా ఈరోజు పుస్తకావిష్కరణ చేయడం జరిగింది. దీని సందర్భంగా అర్చన గారు మాట్లాడుతూ దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ఆడియో పుస్తకం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, నిజంగా దివ్యాంగులందరికీ హక్కుల చట్టంలోని ప్రతి అంశం తెలియాల్సి ఉందని, అప్పుడే హక్కుల సాధనకై కృషి చేయడానికి పాటుపడతారని తెలియజేయడం జరిగింది.
ఈరోజు దివ్యాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు శ్రీ అర్చన ఈరోజు నవ్యాంధ్ర దివ్యాంగ సేవా సమితి మరియు దివ్యాంగ రక్షణ ఫౌండేషన్ వారి సంయుక్త ఆధ్వర్యంలో మన భారత రాజ్యాంగ దివ్యాంగుల హక్కుల చట్టం టూ థౌజండ్ సిక్స్టీన్ ఆర్పిడి యాక్ట్ని ఆడియో రిలీజ్ ద్వారా ఈరోజు వీరి ఆధ్వర్యంలో ఆడియో రిలీజ్ చేయడమైనది.
సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో.
ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా ఈ చట్టంలో ఉన్నటువంటివన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని, మీకు రావాల్సిన హక్కులని, చట్టాలని కాపాడుకోవాలని తెలియజేస్తున్నానండి. Thank you.
Thank you. అది ఏమన్నా మాట్లాడతారా? Okay, thank thank you madam. File మీకు వాట్సాప్ పెడతాను మేడం. ఇంకా.